బైబిల్ గ్రంథాలు తెరవండి. ఒక ప్రత్యేకమైనటువంటి దైవ సందేశాన్ని దేవుడు మనకు అందివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మనమందరము కూడా ఈ వాక్యాన్ని శ్రద్ధగా విందాం. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఆరవ వచనం. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును. దేవుడు ఈ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచునుగాక, మనకు సహాయము చేయునుగాక, మనలను ఆదరించునుగాక. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును అని రాయబడింది. ఈ ఈ వచనంలో ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. ప్రభు ప్రేరేపించిన విషయం ఏమిటంటే, న్యాయము తీర్చే దేవుడు. చెప్పండి, మన దేవుడు ఏ దేవుడు చెప్పండి? న్యాయము తీర్చే దేవుడు. న్యాయము తీర్చే దేవుడు అంటే అందరికీ సహాయము చేసే దేవుడు అనే అర్థం వస్తుందా అంటే రాదు. న్యాయము తీర్చే దేవుడు అంటే అందరికీ సహాయము చేసే దేవుడు కాదు అని అర్థం. అందరికీ మేలు చేసే దేవుడు కాదు అని అర్థం. అందరినీ స్వస్థపరిచే దేవుడు కాదు అని అర్థం. ఎందుకంటే న్యాయములో నిజానిజాలు ఉంటాయి. వాటిని బేస్ చేసుకొని కోర్టులో జడ్జి అయినా, పోలీస్ స్టేషన్లో పోలీసు వారైనా, ఊర్లో పెద్దలైనా ఏం చేస్తుంటారు చెప్పండి? నిజానిజాలను బేస్ చేసుకుని న్యాయం తీరుస్తుంటారు. అవునా కాదంటారా? అంటే ఇప్పుడు ఏమో న్యాయము తీర్చే దేవుడు అంటే అందరికీ తీరుస్తాడా? No no no. న్యాయము తీర్చడానికి కొన్ని లక్షణాలు కావాలి, కొన్ని రుజువులు కావాలి, కొన్ని కొన్ని క్వాలిటీస్ కావాలి. అవి లేకపోతే ఏ జడ్జి కూడా న్యాయము తీర్చలేడు. అయితే ఈ సమస్త సృష్టికి, సృష్టిలో ఉన్న సమస్త ప్రజలకు న్యాయము తీర్చగలిగిన సమర్థుడు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు మనం ఆరాధన చేస్తున్న పరిశుద్ధుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు అనేవాడు ఒక మనిషికి న్యాయము తీర్చాలి అంటే, దేవుడు అనేవాడు ఒక మనిషికి న్యాయము తీర్చాలంటే ఆ దేవుడు పరిశుద్ధుడై ఉండాలి.
ఆ దేవుడు ఒకవేళ పాపి అయితే ఒక పాపి మరొక పాపిని ఎలా పరిశుద్ధపరచగలడు? అంటే ఒక పరిశుద్ధుడైతేనే పాపులకు అది చేయొద్దని చెప్పవచ్చు. నేను అంటానండి, ఈ లోకంలో ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఈ దేశం ఆ దేశం అని తేడా భేదం ఏమీ లేకుండా ప్రపంచ దేశములో ఉన్న ప్రతి తెగలకు ప్రతి ప్రజలకు నువ్వు పాపివి, నీ పాపము నుంచి నువ్వు బయటికి రావాలి అని అనేక మంది సేవకులు లేవనెత్తుకుని వాక్యముఖముగా మాట్లాడుతూ హెచ్చరిస్తూ గద్దిస్తూ మారు మనసును తీసుకొచ్చి వారి పాపములను కడిగి పరిశుద్ధ పరుస్తున్న పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఆయన తప్ప ఇంకెవరు ప్రజల మీద బాధ్యత కలిగి జీవించడం లేదని చెప్పడానికి నేను ఏమాత్రం కూడా సందేహించట్లేదండి. బాధ్యత కలిగిన దేవుడు అండి. ఎవరెలా పోతా నాకేంట్లే, ఎవరు ఎలా జీవించినా, ఎవరు ఎన్ని పాపాలు చేసినా, ఎవరు ఎన్ని గొడవలు పెట్టుకున్నా, ఎవరు ఎన్ని రకాలుగా ఇష్టానుసారంగా జీవిస్తున్నా సరే నా దగ్గరకు వచ్చేసి నాకు ఇవ్వాల్సి ఇచ్చేసేసి నాకు చేయాల్సింది చేసేసి వెళ్ళిపోతే చాలు అనుకునే దేవుడు కాదేనా? నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు నువ్వు పాపం చేస్తే సహించలేడు. నువ్వు ఆయన సేవించకపోయినా పర్లేదు. నా నా యేసు ఏమంటాడు తెలుసా? నువ్వు నన్ను సేవించకపోయినా పర్లేదు, నువ్వు పాపం మానే చాలు అంటాడు. స్తోత్రం చెప్ప గట్టిగా. ఎందుకంటే ఆయన సేవించబడటానికి నీవెంత నేనంత అండి. నిత్యము వేలాది దూతల చేత, ఇరవై నలుగురు పెద్దల చేత, సెరాపుల చేత, కెరూబుల చేత యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవాయే పరిశుద్ధుడని గాన ప్రతిగానముల చేత కొనియాడబడుతున్న దేవుడు ఆయన. స్తుతులకేం తక్కువ ఆయనకి? గణపరచడానికి గణపరచబడటానికి ఆయన గణపరచేవారు లేరంటారా? వేవేల కోట్ల దూతల పరివారము గారు కనుక ఆరాధించేవారు దేవునికి లేకపోలేరు. ఆయనకి ఓ విస్తారమైన మహిమ ఘనత నిరంతరము జరుగుతూనే ఉంటుంది, అహర్నిశలు జరుగుతూనే ఉంటుంది. ప్రియులారా, ఈ మాటలు మీ మనసులో ఉంచాలి. ఎందుకో తెలుసా? ఈరోజు నేను ఏదో భక్తి చేస్తున్నాను, నేను ఏదో ఆరాధన చేస్తున్నాను, స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను అని ఒకవేళ అనుకుంటే అది నీ భ్రమే. నా యేసయ్య నువ్వు చేస్తున్నటువంటి ఆ స్తుతి కానీ నువ్వు చేస్తున్న ఆరాధన కానీ అంగీకరించాలి అంటే నీలో ఉండకూడదు, పాపం ఉండకూడదు, లోకానుసారమైన జీవితం ఉండకూడదు, దేవుడు ఆయాసపడే బ్రతుకు ఉండకూడదు. అది ఎప్పుడైతే నీలో ఉంటుందో, అది ఎప్పుడైతే నీలో కనబడుతుందో, నువ్వు ఆయన ఆరాధన చేస్తున్నా ఆయన సంతోషించే దేవుడు కాదు. ఈయన ప్రత్యేకమైన వాడండి. పాపులలో చేరక ప్రత్యేకించబడిన వాడేనా? ఎలా పడితే అలా వచ్చి వెళ్తే అమ్మయ్యా ఎన్ని చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని అబద్ధాలు ఆడినా నా మందిరానికి వచ్చాడులే చాలే, మా తల్లి నా మందిరానికి వచ్చిందే చాలే అని సర్దు పెట్టుకున్న దేవుడైనా? నో నో. పరిశుద్ధునికి అలాంటి పద్ధతులు నచ్చవు. ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తున్నానంటే చాలా జాగ్రత్తగా వినాలి.
న్యాయము తీర్చే దేవుడే, కానీ ఎవరు పడితే వాళ్ళకి న్యాయము తీర్చడు. ఆయన ఎవరికి న్యాయం తీరుస్తారంట? బాధింపబడే వారికి న్యాయం తీరుస్తారంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను ఇంకొక విషయం చెప్పి ముగిచ్చేస్తాను, శ్రద్ధగా వినాలి. ఆయన ఎవరికి న్యాయం తీరుస్తారంట? బాధింపబడే వారికి న్యాయం తీరుస్తారంట. బాధపడే వారికా, బాధింపబడే వారికా? బాధింపబడేవారు, బాధపడేవారు కాదు, గుర్తుపెట్టుకోండి. బాధపడే వారికి ఏమైనా న్యాయం తీర్చడంటే తీరుస్తాడు, ఎప్పుడో చెబుతాను ఆఖరిలో. కానీ బాధపడే వారి కంటే బాధింపబడే వారికి దేవుడు త్వరగా న్యాయం తీరుస్తాడు. స్తోత్రం చెప్పండి. ఎందుకంటే బాధపడటానికి బాధింపబడటానికి తేడా ఉంటుంది. ఇప్పుడు బాధపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? కొంతమంది లేనిపోయిన బాధలు పడుతుంటారు. ఉన్న దాంట్లో సర్దుకోరు, ఉన్న స్థితిలో సంతృప్తి కలిగి జీవించరు. వారు అలాగున్నారు, నేను అలాగే ఉండాలి, వాళ్ళకంటే ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. వాళ్ళు అది కొనుక్కున్నారు, నేను ఇది కొనుక్కోవాలి. వాళ్ళు అలా జీవిస్తున్నారు, నేను ఇలా జీవి అని చాలా మంది లేనిపోయిన బాధలు, అంటే వాడుక భాషలు చెప్పాలంటే పనికి మాలినటువంటి కోరికలు. ఇలా కొంతమంది ఏ బాధ లేకపోయినా ఏదేదో కోరుకొని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటి బాధలు కూడా దేవుడు తీరుస్తాడా? దేవుని దృష్టిలో అవి చల్లవు. అప్పులు కూడా మనం చేసుకునే, దేవుని దేవుడి మీద అనకూడదండి. నేను ఎన్ని సంవత్సరం బట్టి ప్రార్థనకు వస్తున్నా నా అప్పులు తీరట్లేదు అంటారు చాలా మంది, అవునా కదా? కనుక అప్పులు కూడా అప్పులు కూడా దేవుని దృష్టిలో ఉండవు. నువ్వే ఆయన మీద చేసి ఆయన దూరం అవుతూ నష్టపోయేది ఎవరో? నీవు నేనే. ఎవరి ప్రమేయం లేకుండా అకస్మాత్తుగా కలిగే బాధలను బట్టి మనం కొన్ని పరిణామాలను బట్టి బాధపడుతుంటాం, ఎవరి ప్రమేయం లేకుండా. అలాంటి బాధ అంటే రోగాలు, రోగాలు లేకపోతే గబుక్కున ఉద్యోగం రాకపోవటం, లేకపోతే కొంతమంది వ్యాపారంలో దిగుబడి రాకపోవటం, లేకపోతే ఉద్యోగంలో శాలరీ పెరగకపోవటం, ఇవన్నీ కూడా కొన్ని బాధలు. ఈ బాధలకు న్యాయం ఉంటుంది. అంతేగాని వాళ్ళకి అది ఉంది నాకు ఇది లేదు, వాళ్ళ కారు ఉంది నాకు కారు లేదు, వాళ్ళకి బైక్ ఉంది నాకు బైక్ లేదు, ఇలాంటి పనికి వాళ్ళ బాధలు బాధలు అనుకోమాకుండా అవి కూడా బాధలు అనుకుంటారు. కాబట్టి క్రైస్తత్వానికి ఇంత భ్రష్టు మస్టు పట్టింది. ఏంటా బాధలు? రోగం రావటం, ఉద్యోగ ఉద్యోగం రాకపోవటం, వ్యాపారంలో దిగుబడి రాకపోవటం, వ్యవసాయంలో లాభం రాకపోవటము, ఇవన్నీ కూడా అకస్మాత్తుగా కొన్ని ప్రమాదాలను బట్టి కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దాన్ని బట్టి మనం బాధపడుతుంటాం. అలాంటి బాధలకు దేవుడు న్యాయము తీరుస్తాడు. ఎప్పుడో తెలుసా? కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదవండి. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. ఇప్పుడు చెప్పండి, ఒకవేళ నీ భారము నువ్వు సడన్ గా రోగాన్ని బట్టో, ఏ అప్పులను బట్టో, సారీ ఏ వ్యాపారాన్ని బట్టో, ఏ వ్యవసాయాన్ని బట్టో ఉద్యోగం రాలేదని, లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని మన వల్ల కానివి మన జీవితంలో జరగకపోతే, మనం భరించలేనివి ఎవరు ప్రమేయం లేకుండా మన జీవితంలోకి వస్తే, ప్రియులారా ఏం చేయాలి మనం? ఆ బాధని దేవుని మీద మోపాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు ఆయన నిన్ను ఏం చేస్తారంట? ఆదుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చక్కటి మాట మీరు వినాలి ఈరోజు. ఆయన బాధింపబడే వారికి న్యాయం తీరుస్తారంట. అంటే బాధ పెట్టే వారి వలన బాధపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ కూడా రెండు గుంపులండి. బాధపడేవారు గుంపులు రెండు, బాధింపబడేవారి గుంపులు రెండు. గుర్తుపెట్టుకోవాలి. బాధపడేవారి గుంపుల్లో మొదటి గుంపు ఏంటంటే గుంతమ కోరికలు. అంటే వారున్న స్థితిలో వారికున్న దాన్ని బట్టి సంతృప్తి కలిగి జీవించక, సంతోషం కలిగి జీవించక, నాకు అది లేదు ఇది లేదు, వాళ్ళు అలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారు. ఏంటంటే భర్తని ఏమంటారు చాలా మంది, ఆ నువ్వు నాకు ఎందుకు, నాకు వాళ్ళు అలా జీవిస్తున్నారు, నువ్వేం తెచ్చిపెట్టలేదు, ఏం చేయట్లేదు వాళ్ళు అలా అని ఇలా లేనిపోయిన బాధలు పెట్టుకుంటారు. ఆ బాధలకి దేవునికి సంబంధం ఏమీ లేదమ్మా. ఇప్పుడు రెండో బాధలు ఏంటంటే, ఆ రెండో బాధ ఏ బాధ మనకి ఇంపార్టెంట్ అంటే, ఆ ఏదో నీకు తెలియకుండా భయంకరం రోగం రావటమో, లేకపోతే ఒక వ్యవసాయం చేస్తే దిగుబడి రాకపోవటమో, వ్యాపారం చేస్తే లాభం రాకపోవటమో, ఉద్యోగానికి అప్లై చేస్తే ఎగ్జామ్స్ రాస్తే ఎన్నో ప్రయత్నాలు చేస్తే ఆ చెప్పండి ఉద్యోగం రాకపోవటమో, ఇలాంటి బాధలు ఉపయోగకరమైన నీ ప్రమేయం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా నువ్వు బాధపడే ఆ బాధలకు దేవుడు సమాధానం ఇస్తాడు. అది కూడా ఎప్పుడు? నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ఆ నీ భారము దేవుని మీద మోపినప్పుడు. ఒక పాయింట్ చివరిలో చెబుతా, ఆ లక్షణం ఉంటేనే బాధపడేవారికి బాధింపబడేవారికి దేవుడు న్యాయం తీరుస్తాడు. ఇప్పుడు బాధపడేవారు రెండు గుంపులు అయిపోయినాయి కదా, ఇప్పుడు బాధింపబడేవారు రెండు గుంపులు ఉంటాయి. చూడండి, చాలా మంది కుటుంబాల్లో బాధింపబడుతుంటారు. భార్య ఇష్టానుసారంగా వ్యభిచారం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, మోసాలు చేస్తూ, అబద్ధాలు ఎడుతూ నోరేసుకుని పడిపోతుంది అనుకోండి. అలాంటి భార్యకి ఏమొస్తాయి చెప్పండి? భర్త యొక్క చేతి జాడింపులు, నోటి మాటలు, బలమైన దుర్భాషలు. అవునా కదా? గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఒకవేళ నువ్వు పాపం చేస్తూ, తప్పులు చేస్తూ, నీ మిస్టేక్లు నువ్వు దగ్గర పెట్టుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ అంటే నువ్వు చేసిన దాన్ని బట్టే కదా నీ భర్త నీ మీద అరిచింది, నీ భర్త నిన్ను కొట్టింది, పోనీ నీ ఇంట్లో వారు నీ మీద తిరగబాటు చేస్తుంది, నువ్వు చేసిన దాన్ని బట్టే కదా నీ బంధువులు నిన్ను అసహించుకుంటుంది, నీ గ్రామస్తులు నిన్ను లెక్క చేయకుండా చిన్న చిన్న చూపు చూస్తుంది. ఎవరు చేసుకున్న దాన్ని బట్టి? నువ్వు చేసిన దాన్ని బట్టి. ఇప్పుడు ఇలాంటి వారికి దేవుడు సహాయం చేస్తాడా? దీనికి దేవుని సంబంధం ఏమీ లేదు. అసలు ఇష్టానుసారంగా జీవించి తప్పులు చేస్తున్న వారి పక్షముగా దేవుడు ఎన్నటికీ కూడా న్యాయము తీర్చడు. ఇలాగ బాధింపబడేవారు, బాధింపబడుతున్నా అంటే చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళు చేసిన తప్పుని ఏమాత్రం కూడా బయటికి చెప్పరు, అది మనసును పెట్టుకోరు. కానీ ఇతరులు ఇతరులు ఏమంటున్నారు, ఎలా చూస్తున్నారు, ఎలా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని ఇలా ఆలోచించి ఏం చేస్తుంటారు చెప్పండి? బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ బాధింప ఇలా బాధింపబడే వరకు దేవుడు న్యాయం తీరుస్తాడా? తీర్చడు. మరి ఎలా బాధింపబడికి ఎలా? కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఆరో వచనము, యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు దేవుడు అంట అక్కడ యెహోవా అంటే దేవుడు అనుకోండిగా, దేవుడు బాధింపబడే వారు అందరికీ న్యాయం తీరుస్తాడు అని ఉంది. అక్కడ మధ్యలో ఒక లక్షణం ఉంది. ఆ లక్షణం అంటేనే బాధింపబడే వారికి న్యాయం తీరుస్తాడు, బాధపడే వారికి న్యాయం తీరుస్తాడు. ఏంటి ఆ లక్షణం? నీతి క్రియలు జరిగించుచు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ అది ఎందుకంటే ఫస్ట్ లో చెప్పాను, అదేంటి అయ్యగారు ఈ వాక్యం చదివించి పరిశుద్ధత గురించి మాట్లాడింది ఏంటి అని మీరు అనుకుని ఉండొచ్చు. అది ఈ మాట చెప్పండి కోసం అక్కడ కొద్దిగా ఇంట్రడక్షన్ ఇచ్చా. స్తోత్రం చెప్పి గట్టిగా. ఆ మాట ఎందుకన్నానంటే నీతి క్రియలు జరిగించి నీతిగా బ్రతికి నీతిగా మాట్లాడుతూ నీతిగా ప్రవర్తిస్తూ నీతి జీవితాన్ని జీవించే గుంపులలో ఎవరైతే బాధపడతారో బాధింపబడతారో వారికి మాత్రమే న్యాయం తీరుస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాపాలు చేస్తూ, నేరాలు చేస్తూ, దోషాలు చేస్తూ, ఏమండి అపరాధాలు చేస్తూ, దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేస్తూ, అయ్యా నా బాధ తీర్చయ్యా, అయ్యా నేను బాధపడుతున్నానయ్యా, అయ్యా ఫలానా వారి ద్వారా, అలా ఫలానా వ్యక్తుల ద్వారా, అయ్యా ఫలానా సమస్య ద్వారా, ఫలానా అప్పు ద్వారా, ఫలానా ప్రాబ్లం ద్వారా నేను బాధపడుతున్నానంటే నా యేసే నిన్ను చూసి నవ్వుతాడే తప్ప, చెప్పండి, నవ్వుతాడే తప్ప ఏమాత్రం కూడా తీర్చడు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును అనే మాట బైబిల్లో ఉండదన్న సంగతి మనకు తెలుసు. కానీ అదే బైబిల్లో సామెతల గ్రంథం ఒకటో అధ్యాయంలో మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను, మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను అంటున్నాడండి. అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడునని ఏ గ్రంథంలో రాయబడి ఉందో, అపాయము కలిగినప్పుడు నేను నవ్వుతాను అంటున్నాడు. ఎందుకు నవ్వుతాడు? నేను చెప్పినప్పుడు నేను వినలేదు అంటాడు. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఆరు వచ్చింది చదవండి. నేను గద్దించినప్పుడు, నేను నేను మిమ్మల్ని గద్దించానమ్మా, అంటే ఊరకనే నీ తప్పేం లేకుండా గద్దిస్తానా? అంటే ఇక్కడ దేవుడు అన్నాడు, నేను గద్దింపగా
లోబడకపోతిరి.
లోబడకపోతివి. చాలా జాగ్రత్తగా వినాలి. అంటే నువ్వేదో మిస్టేక్ చేసావు, అంటే తప్పు చేసావు నువ్వేదో, ఆ తప్పును బట్టి నిన్ను గద్దించాను. అంటే ఇక్కడ అర్థమవుతున్న విషయం ఏంటంటే, అక్కడున్న వ్యక్తులతో దేవుడు అంటున్నాడు కదా, నువ్వేదో తప్పు చేశావు, ఆ తప్పును నేను గద్దించా, నువ్వేం చేశావు? లోబడలేదు. చదవండి ఇప్పుడు.
కాబట్టి నీకు అపాయం కలిగినప్పుడు
కాబట్టి నీకు అపాయము కలిగినప్పుడు నే ఏం చేస్తానంటమ్మా?
నేను నవ్వెదను.
అది మనమన్నా ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నువ్వేం చేసినా న్యాయం తీరుస్తానేవాడు దేవుడా? ఇష్టానుసారంగా న్యాయము తీర్చే దేవుడు కాదాయన. స్తోత్రం కలుగునుగాక. ఏముంది అక్కడ? మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను.
నీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
చాలండి, చాలు, అంతకంటే బూతు పదం ఏముంది? భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చే దేవుని నోట్లోంచి వచ్చిన పెద్ద బూతులు ఇయ్యే నాకు తెలిసి, ఎంతకంటే బూతులు ఏమి ఉండవు దేవునికి. స్తోత్రం చెప్పు గట్టిగా. ఆయన బూతులు తట్టాల్సిన అవసరం లేదు, ఈ మాట ఒకటి చాలండి. నువ్వు నీతి క్రియలు చేయవు, నీతిగా బ్రతకవు, దేవుడు చెప్పినట్లు కానీ దేవుడి సేవకుడు చెప్పినట్లు కానీ దేవుని కుమారుడు దేవుని కుమార్తె ఎలాగ బ్రతకాలో అలాగ నువ్వు బ్రతకవు. కానీ నీ జీవితంలో నీ బాధలు మాత్రం పోవాలి. నీ బాధింపబడే వారికి, బాధింపబడుతున్న నీకు, బాధపడుతున్న నీకు దేవుని ద్వారా ఏం కావాలి? న్యాయం కావాలి. నువ్వు మాత్రం నీతిగా బ్రతకవు. మరి నీతిగా బ్రతకోకుండా నువ్వు బాధపడుతున్నావు అనుకోండి, నువ్వు భయపడుతున్నావు అనుకోండి, నువ్వు కుమిలిపోతున్నావు అనుకోండి, నీతిగా బ్రతకోకుండా అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ఎరా మంచి పని అయిందా బాగా, నీకు అలాగే ఉండాలి. నేను చెప్పాను, విన్నావా? విన్నావా? ఎన్నిసార్లు చెప్పాను నేను నీకు? ఎన్నోసార్లు చెప్తున్నా, వింటున్నావా? వినట్లేదు. సరిపోయిందా అని ఇంకా నవ్వొచ్చి తప్ప బాధపడే సూచనలు ఏమీ లేవండి. మనం పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడు ఎవరన్నా అంటే బాధపడాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాట మీరు మనసులో ఉంచుకోండి. దేవుడు న్యాయము తీర్చే దేవుడే. అయితే ఒక్క మాట, ఎవరికి న్యాయం తీరుస్తాడు? బాధపడే వారికి, బాధింపబడే వారికి న్యాయం తీరుస్తాడు ఆయన. ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఎవరి చేత బాధింపబడుతున్నా, ఏ విషయం చేత నువ్వు బాధింపబడుతున్నా, నీ భారము, ఆ బాధ ఆ దేవుని మీద మోపు. నా యేసయ్య నిన్ను ఆదుకుంటాడు, ఆపదలో నీకు సహాయం చేస్తాడు. నీకు నీ నీ నీతిని బట్టి నువ్వు నీతిమంతుడువా పాపివా, నిజా నిజాలు నిర్ధారణ చేసుకుని న్యాయం తీరుస్తాడు. అందరు అందరికీ న్యాయం తీర్చడు ఆయన. స్తోత్రం చెప్పండి. వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఈరోజు నీ దేవుడు నా కుమార్తె పర్ఫెక్ట్, నా కుమారుడు పర్ఫెక్ట్ అని చెప్పాలి. దేవుడు ఏమంటాడంటే యోబు గారి గురించి, అతడు నీతిమంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని దేవుడు సాక్ష్యం ఇస్తాడు. అంటే దేవుడు ఏం చేస్తాడు? యావత్ ప్రపంచమంతా పొగిడేలాగా చేస్తున్నాడు దేవుడు. ఆయన పొగిడాడు, అనేక మంది పొగిడేలాగా చేశాడు. కనుక తను బాధపడ్డాడు, బాధింపబడ్డాడు. న్యాయం జరిగిందా జరగలేదా? రెండంతల ప్రతిఫలం పొందుకొని ఎప్పటికీ మనకు సాక్షిగా దేవుడు వాడుకుంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఒకవేళ నువ్వు నీతి క్రియలు జరిగించచ్చు, ఏ పాపము చేయకుండా నువ్వు ఒకవేళ బాధపడితే ఖచ్చితంగా నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు దేవుడు. నీ భర్త విడిచిపెట్టచ్చు, నీ భార్య విడిచిపెట్టచ్చు, నీ కుటుంబీకులు విడిచిపెట్టచ్చు, నీ రక్త సంబంధికులు విడిచిపెట్టచ్చు. కానీ నా దేవుడు ఎవరు లేకుండా కానీ నా యేసయ్య నిన్ను ఒక అనేక మంది అనేక మందికి నిన్ను ఆశీర్వాదకరముగా, మాదిరికరముగా, దీవెనకరముగా, తన నామానికి మహిమకరముగా నిన్ను మార్చేంతగా నీ జీవితంలో న్యాయం చేస్తాడు. కనుక మన నీతి క్రియలు జరిగిద్దాం. మన బాధలకు ఆయన ద్వారా న్యాయము తెచ్చుకుందాం. తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఈ రోజు నుంచి మన బాధలన్నీ మన నెత్తి మీద వేసి మోసుకోకుండా దేవుని మీద వేద్దాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. చిన్న బాధ మొదలుకొని పెద్ద బాధ వరకు ఏం చేయాలి మనం? ఆ దేవుని మీద మోపాలి. ఇదిగో నేను పరిశుద్ధంగా బతు అంటాడు కదా, ఏమంటే ఇదికేమంటాడు? నేను ఎట్లు నీ ఎదుట నీతిమంతుడిగా ప్రవర్తించాను నీకు తెలీదా? హిజ్కియా అండి. మరణకరమైన రోగబక్కలుగా మరి కొన్ని దినంలో చనిపోతున్న సంగతి హిజ్కియా గారు తెలిసినప్పుడు హిజ్కియా తన ముఖమును గోడ వైపు త్రిప్పుకొని, అయ్యా నీ అంత నీతిగా పరిశుద్ధంగా భక్తిగా జీవించాను నీకు తెలీదా? మరి ఎందుకు నా ఆయుష్ తీసేస్తున్నావు అని ప్రార్థన చేసినప్పుడు ఏ సేవకుడైతే నువ్వు చనిపోతున్నావని చెప్పాడో అదే సేవకునితో మాట్లాడుతున్నాడు దేవుడు. వెళ్ళు, ఇంట్లోంచి బయటికి వెళ్ళక మునిపే మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళు, హిజ్కియా మొర్ర నాకు వినపడ్డది, పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగిస్తున్నా చెప్పు అన్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. నీతిగా బ్రతికి ప్రార్థన చేసే వారికి ప్రతిఫలము ఇమీడియట్ గా దొరికింది. స్తోత్రం కలుగును గాక. ఇష్టానుసారంగా బతికి, అయ్యా నేను బాధపడుతున్నా, అయ్యా నా జీవితంలో బాధలు అయినా, నా జీవితంలో సమస్యలయ్యా, అయ్యా చెప్పుకునే వేదన అయినాడు, తెల్లార్లు కన్నీరు కాస్తారు, ఒక్క నీతి క్రియ ఉండదు. వాస్తవానికి మన పాపలు ఆయన జ్ఞాపకం చేసుకోడండి, కానీ ఆయన మొర్ర పెట్టే విషయంలో మాత్రం జ్ఞాపకం చేసుకుంటాడు. పాపాలు ఎత్తిపెట్టి చూపించిన ఆయన అట్లా జ్ఞాపకం చేసుకునే వాడైతే సేవకుల్ని గ్రామాల్లోకి పంపే పని ఆయనకు ఉందంటారా? లేదు. అంతట అంతటను అందరును మారు మనసు పొందవలని దేవుని యొక్క ప్రణాళిక, ఆయన ప్రేమ. అయితే కానీ న్యాయం జరగాలి అని కోరుకునే వారు ఎవరైనా సంఘంలో కానీ సమాజంలో కానీ ఉంటే కొంత న్యాయం అనగానే న్యాయాధిపతి అవుతాడు ఆయన. స్తోత్రం చెప్పు గట్టిగా. న్యాయం అనగానే జడ్జి అయిపోతాడు ఆయన. కనుక జడ్జి ఏం చేయాలి? తప్పు చేసిన వాడు కూడా న్యాయం తెచ్చాలా? నన్ను కనుక నిజానిజాల నిర్ధారణ అయిన తర్వాతనే నీ ప్రవ నీ మునపటి ప్రవర్తనను బట్టి దేవుడు నీకేం చేస్తాడు? న్యాయం తీరుస్తాడు. అంటాడు కదా ఎక్కడ రూతు దగ్గర ఆమె ప్రవర్తన బోయాజు గారికి ఇంపుగా ఉంటాను బట్టి దేవుడు ఆ బోయాజుకి భార్యగా చేశాడు.
ఆ బోయాజు గారి పొలములో పరిగేరుకోవడానికి వెళ్ళిందండి. పరిగె అంటే ఆఖరిని విడిచిపెడతారు చూసారా, పరదేశులకు పరిగేరుకోవాలి. ఆ పరిగేరుకోవడానికి వెళ్ళింది. ఏ యజమానుడి పొలములో పరిగేరుకోవడానికి వెళ్ళిందో ఆ ఆ యజమానుడికే భార్యగా చేశాడు దేవుడు. న్యాయం చేశాడు చేయలేదా? కారణం ఏంటో తెలుసా? ఆమె మునుపటి ప్రవర్తనను బట్టే. స్తోత్రం చెప్పండి. ఒకవేళ దుష్టక్రియలు చేస్తూ బాధింపబడితే బాధపడితే దానికి దేవునికి ఏం సంబంధం లేదు. నీతి క్రియలు చేస్తూ ఆ నువ్వు బాధలో ఉన్నప్పుడు కానీ బాధింపబడుతున్నా కానీ ఆ బాధని నువ్వు దేవుని మీద మోపినప్పుడు నీ జీవితంలో న్యాయము చేస్తాడు, నిన్ను తలగా ఉంచుతాడు, నిన్ను పైచేయగా ఉంచుతాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. తన నామానికి నీ ద్వారా నీవు బ్రతుకున్నంత వరకు మహిమ తెచ్చుకుంటాడు. అట్టి కృప దేవుణ్ణి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.